దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము ఫిబ్రవరి నెల 18వ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా రెండవ థెస్సలొనీయులకు 3వ అధ్యాయము 5వ వచనము ఇలా రాయబడి ఉన్నది. అదేమనగా, దేవుని అందరి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. అవును, మనము మనల్ని ఎవరైనా సరే కోపం వచ్చినట్లు తిట్టినా కానీ వారిపై ఎటువంటి ద్వేషము మనం చూపించకూడదు. ఎవరైనా మనం తిట్టినా, కొట్టడానికి వచ్చినా, పోని చంపడానికి వచ్చినా క్రీస్తు ప్రేమలో వారిని మనం క్షమించాలి తప్ప తిరిగి మనము వారిని శిక్షించకూడదు. అటువంటి ఓర్పును మనం కలిగి ఉంటే దేవాతి దేవుడు మనకు ఇలాగా రాయించిన ప్రకారంగాను క్రీస్తు ప్రేమను మనం తెలుసుకుంటాం. ఆ ప్రేమ మధురమైనది, ఎంతో ఉన్నతమైనది. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితాలలో నెరవేరునుగాక. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మీ యొక్క సన్నిధిలో మీరు ఎక్కడైతే ఉన్న చోటున ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో మీకు అన్నీ సఫలమవుతాయి. అయితే ఈరోజు ప్రార్థనా విన్నపము. కొంతమంది సోదరులు సౌదీ నుండి ప్రార్థనా అవసరతను అడిగి ఉన్నారు. అలాగే ఖతర్లో ఉన్న సోదరులు ఆరోగ్యం కొరకు అడిగి ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న సోదరిమణులు, సోదరులు వారి ఆరోగ్యం కోసము, వారి కుటుంబ ఆర్థిక ఇబ్బందుల కోసము, అలాగే నూతన గృహము కోసము అడిగి ఉన్నారు. అలాగే ఇండియాలో ఒక సహోదరి వెంకటలక్ష్మి గారు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఆ సహోదరి కోసం ప్రార్థన చేద్దాం. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవునికి వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో, చూస్తున్నారో, ఈ యొక్క సమయమున మీ సన్నిధిలో గడుపుతున్నారో ఆ బిడ్డలందరికీ శాంతి సమాధానమును, వారి కుటుంబాలలో ఆరోగ్యమును, సంతోషమును ఇవ్వండి ప్రభువా. సోదరులు సౌదీ నుండి చేస్తూ వాళ్ళు ఆ యొక్క పనిలో చేయలేక పనిలో బాధపడుచున్నారు. ఆ యొక్క పనిని సులువుగా ఉండడానికి సహాయం అందించండి. యజమానులకు మంచి మనసునిచ్చి వారిని మంచిగా చూసుకునడానికి, వారికి ఆరోగ్యంగా చూసుకునడానికి, తక్కువ పని ఇవ్వడానికి సహాయం అందించండి. అలాగే కువైట్లో ఉన్న సోదరిమణులు ఆర్థిక ఇబ్బందులకు బాధపడుచున్నారు. అలాగే తండ్రి ప్రభా, ఇంకొక సోదరుడు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. అలాగే ఒక సోదరి ఆర్థిక ఇబ్బందులకు ఎదురు పడలేక ఈ యొక్క గల్ఫ్ దేశము వచ్చి పని చేసుకుంటున్నారు. ఇంకొక సోదరి వారికున్న ఇబ్బందుల కోసము, అనారోగ్యం కోసము ప్రార్థించమని, వారి కుమార్తెకు కూడా బాగోలేదని, ఆమె కూడా తల యొక్క బలహీనతతో బాధపడుతుందని, అలాగే వారి అత్తగారు కూడా హాస్పిటల్లో క్యాన్సర్తో బాధపడుతున్నారని తెలియజేశారు. తండ్రి, మీరు చూస్తున్నారు, మీరు వింటున్నారు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ఆయన ఆ బిడ్డలను స్వస్థపరచండి. తనాజుల కోసం ఎదురు చూస్తున్న సోదరుడికి ఆ తనాజులు దొరకడానికి సహాయం అందించండి. ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలకు ఇల్లు కట్టుకోవడానికి ఆ యొక్క ధన సహాయమును సమృద్ధిగా ఇవ్వండి. ప్రభువా, ఈ దినమంతయు మా వల్ల ఎటువంటి నష్టము లేకుండా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారు కానీ, వివాహ దినముకి జరుపుకుంటున్న వారు కానీ, వివాహం జరుపుకుంటున్న వారు కానీ, అలాగే నూతన గృహంలోనికి వెళుచున్న వారు కానీ, ఈ గల్ఫ్ దేశాలకు, ప్రపంచంలో ఉన్న దేశాలకు ప్రయాణాలతో సిద్ధముగా ఉన్నవారు కానీ, అందరికీ వారికి మంచి ప్రయాణమును, మంచి ఆరోగ్యమును వారికి దయచేయండి. అలాగే చిట్ట చివరి రోజుగా ఈ లోకంలో ఎవరైతే జీవిస్తున్నారో, మీ పరదేశంలోనికి రానయ్యున్నారో వారికి, వాళ్ళని విడిచి వస్తున్న వారి కుటుంబానికి ఆదరణను, మీ కృపను దయచేయండి. ప్రభువా, ప్రభువు అనటానికి కూడా యోగ్యుని కాని నన్ను పాపిని నా ప్రార్థన ఆలకించి మీ పాద సన్నిధికి చేర్చుకుంటారని, ప్రతి ఒక్క బిడని ఆరోగ్యంతో నింపుతారని, సోదరులు డ్రైవింగ్ చేసిన వారు, సోదరిమణులు ఇంట్లో పనిచేస్తున్నవారు, అలాగే ఆఫీసులో పనిచేస్తున్నవారు, స్కూల్లో పనిచేస్తున్న వారు, అలాగే హాస్పిటల్లో పనిచేస్తున్న వారు, వారందరికీ శాంతి సమాధానమును దయచేసి ఆరోగ్యం ఇస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక, అపవాదికి అనంత నాశనము కలుగును గాక, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యము వినండి, అనేక మందికి ఈ వాక్యమును పంపించండి. పరలోకపు తండ్రి ప్రత్యక్షక మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ను, Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు లైక్ చేయండి. మీ కామెంట్స్ రూపంలో ఆ యొక్క ప్రార్థన విన్నపములను కామెంట్స్లో ఉంచండి, పెట్టండి. ప్రభు కృప మీకు దీవెనలుగా ఉండాలని నా ప్రార్థన. ఆమేన్.